కర్నూలు జిల్లా ఆలూరు మండలం కురవల్లి గ్రామంలో మొహరం వేడుకలు సందర్భంగా ఈ రోజు గ్రామంలో పీర్ల మసీదు ముందు గుంత తీసే కార్యక్రమం కావడంతో మసీదు వద్ద పూనకంతో రెచ్చిపోయిన ఓ మైనర్ బాలుడు గ్రామ శివారులో ఒక పొలంలో పీర్ల దేవుళ్లను గతంలో పూడ్చారని, ఆ దేవుని గ్రామంలోకి తీసుకొస్తానని పూనకంతో మైనర్ బాలకుడు చెప్పడంతో చెప్పిన మాటలు నిజమా కాదా అనే విషయాన్ని తెలుసుకునేందుకు పొలంలో వెతుకులాట ప్రారంభించిన గ్రామస్తులు 2 గంటల పాటు ఉద్రిక్తత వాతావరణం. తీరా ఒక చెట్టు దగ్గర ఓ రేఖతో మొహరం వేడుక సంబంధించిన ప్రతిబింబము ఒక ప్లాస్టిక్ కవరుపై ఉంచిన ప్రతిబింబాన్ని చూపించిన బాలుడు. గ్రామస్తులంతా ఇది అసత్య ప్రచారమని, ఎవరో బాలునికి చెప్పి ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారని, ఇదంతా ఓ అసత్య ప్రచారమని, మా గ్రామంలో కులమతాలు లేవంటూ అందరి దేవుళ్లను మా గ్రామంలో సమానంగా భావిస్తామని, ఈ మొహరం వేడుకను కూడా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు.
వస్తున్నాడు. ఆ గురుమే నేనే. పూజ చేసి ఒక 5 నిమిషాలు అయినా అర్ధ గంట అయినాక అతనికి ఊరేగంతో తీసుకొని ఊర్లో తీసుకొని అతనికి సవారీ చేయాలి.
ఎవరు తాత పేరు?
ఆ తాత పేరు పసర్ మొహమ్మద్ అల్లావలి లింగ పూర్తి పేరు. ఇదే అతని రహస్యం.
ఎవరు పిల్లోడు?
ఆడికి పోయినా వెనక్కి పోతుంటే ఇంకేం మాట్లాడతాము? పెట్టేసిండారు మేనే.
ఏమి?
అదే ప్రాబ్లమే, ఏమని చేస్తే చెప్తాను.
ఎత్తానదే మరి.